చాలా ముఖ్యమైనది మన జీవితంలో మనం తెలుసుకోవాల్సింది ఆశీర్వాదాలు. ఏం చెప్పండి? ఆశీర్వాదాలు, దువా. ఈ ఆశీర్వాదాలు ఎప్పుడు లభిస్తుందంటే మనము ఎవరికన్నా సమయంలో సహయోగం చేసినప్పుడు, ఎవరికన్నా మనము చాలా వాళ్ళ జీవితంలో మన అవసరం ఉన్నప్పుడు మనము వాళ్ళకు ఉపయోగపడినప్పుడు, వారికి ఏదో ఒక మనస్సుకి తృప్తి చేసినప్పుడు వాళ్ళ మనస్సులో వచ్చేటువంటి ఒక శుభ సంకల్పమే ఆశీర్వాదం. ఈ ఆశీర్వాద బలం కూడా మనల్ని జీవితంలో చాలా ముందుకు తీసుకెళ్తుంది. ఒకసారి ఇద్దరు స్నేహితులు కలిసి ఒక లాంగ్ డ్రైవ్ కని వెళ్తారు. ఒకడేమో చాలా డబ్బుండేటువంటి ఒక పెద్ద గొప్ప ఇంటివాడుగా ఉంటాడు, ఇంకొకడు మిడిల్ క్లాస్. ఇద్దరు ఫ్రెండ్స్ కలిసిపోతుంటారు. పోతూ ఉండగా రోడ్లో ఏమవుతుంది, ఒక దగ్గర ఈ రెడ్ సిగ్నల్ పడి ఆ కార్ ఆగిపోతుంది. అప్పుడు ఒక చిన్న పాప పూలు పెట్టుకుని వాళ్ళ కార్ దగ్గరికి వచ్చి, సార్ ఈ పూలు తీసుకోండి సార్, మీరు తీసుకుంటే నాకు ఒక రోజు భోజనం అన్నా వస్తుంది అని చాలా ప్రాధేయపడుతుంది. అలా పడుతున్నప్పుడు ఈ చాలా డబ్బుండేవాడు ఉన్నాడు కదా, వాడికి అహంకారం ఎక్కువ ఉంటుంది కాబట్టి వాడేమంటాడు, ఇలాంటి వాళ్ళనంతా ఎందుకు పెట్టుకున్నారో ఏంటో, ఈ పిల్లలందరికీ ఏమి కూడా సంస్కారం లేదు, ఇంట్లో వాళ్ళకి చదివిచ్చే యోగ్యత లేదు, అట్టు ఎట్టు బాగా తిడుతుంటాడు. పక్కలో ఉండేవాడు ఏం చేస్తాడు, ఆ పిల్ల ఆ బిడ్డది ఒక అవసరం తెలుసుకుని తనకు అవసరం లేకపోయినా తన జేబులో ఉండే యాభై రూపాయలు ఇచ్చి ఆ పూలు కొంటాడు. ఆ పాప ఏమనేసిపోతుందంటే, సార్ భగవంతుడు మీకు ఆపత్ సమయంలో రక్షిస్తాడని చెప్పేసిపోతుంది. అలా చెప్పేసిపోయింది అనగానే ఆ పాప నుండి అతనికి ఏం డిపాజిట్ అయింది? ఆశీర్వాదం. అలానే పోతూ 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 రెండో దగ్గర సిగ్నల్ పడుతుంది. ఒక ముసలామ ఏది ఈ భిక్ష ఎత్తుతారు కదా, ఆమె అక్కడ వచ్చింది, ఒక బెగ్గర్ వచ్చి ధర్మం చేయండి బాబు అని వేడుతుంది. అప్పుడు వీడు మళ్ళీ అదే అహంకారంగా మాట్లాడతాడు, ఇలాంటి వాళ్ళనంతా కాల్ చేస్తే మన భారతదేశంలో జనాభా తగ్గిపోతుంది అని మాట్లాడతాడు. అప్పుడు అతను అవసరం లేకపోయినా కూడా డబ్బులు ఇచ్చేసి, అమ్మా నువ్వు రెండు రోజులు మంచిగా భోంచేయి అంటాడు. బాబు నా ఆయుష్ కూడా భగవంతుడు నీకు పోస్తాడులే అని చెప్తుంది. అలా చెప్పేసి ఇద్దరు డ్రైవింగ్ చేసుకుని వెళ్తూ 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 కార్ యాక్సిడెంట్ అయిపోతుంది. యాక్సిడెంట్ అయినప్పుడు ఇద్దరిని కూడా హాస్పిటల్లో తీసుకెళ్తారు.
ఎవరైతే చాలా దురంకారంతో మాట్లాడాడో వాడి డేంజర్ జోన్ ఐసీయూలో ఉంటాడు. ఎవరైతే కానా ఈ ఒక్క ఆశీర్వాదాన్ని సంపాదించాడో వాడికి చీమ కుట్టినంత కూడా ఏమీ కాలేదు, వాడికి ఏ రకంగానూ కూడా హాని కలగలేదు. ఒకే కారు, ఇద్దరూ పక్కలో ఉన్నారు, ఒకే రకమైన సం ఒక పరిస్థితి ఎదురైంది. ఒక్కడికి ఈ రకమైన ఇబ్బంది, ఇంకొకడేమో రక్షించబడ్డాడు. ఏ బలం కాపాడింది? ఆశీర్వాదాల బలం. అందుకే బాబా ఏమంటాడు? దువా కమావు. ఏమంటాడు భగవంతుడు? ఆశీర్వాదం సంపాదించు, ఆశీర్వాదమే నిన్ను ముందుకు తీసుకెళ్తుంది. కానీ ఆశీర్వాదం సంపాదించాలంటే నేను నాది అనే అహంకారం వదిలితేనే అవుతుంది. అందరినీ కూడా ఆత్మిక దృష్టితో సమాన భావనతో చూస్తేనే ఆశీర్వాదం సంపాదించగలుగుతాము. లేకపోతే ఏమొస్తుంది? ఈగో, అహం వచ్చేస్తుంది. అహం ఏం చేస్తుంది? మన ఇద్దరి మధ్యలో పాజిటివ్ ఎనర్జీని ఆపేస్తుంది. అక్కడ వాళ్ళ మనసులో మన గురించి నెగిటివ్ వస్తుంది, వాళ్ళ నుండి మనకి ఆశీర్వాదానికి ఆపోజిట్ వచ్చేస్తుంది. అందుకే బాబా ఏమంటాడు? నువ్వు మాత్రం ఎప్పుడే కానీ ఎవరికి కానీ ఆశీర్వాదాన్ని పంచాలి. ఆశీర్వాదాల కన్నా పెద్ద ఖజానా ఏది లేదు అని భగవంతుడు చెప్తాడు. మరి మన బ్రాహ్మణ జీవితంలో భగవంతుడు ఆశీర్వాదాలని ఎందుకు తీసుకోమన్నాడంటే, ఇక్కడ ఎవరైతే ఈ ఒక బ్రాహ్మణ జీవితంలో అతి ఎక్కువ ఆశీర్వాదాల ఖాతాని జమ చేసుకుని ఉంటారో, భక్తి మార్గంలో దేవతల రూపంలో ఏమిస్తుంటారు అందరూ? ఆశీర్వాదాలు. ఏ దేవతల మూర్తులనన్నా చూడండి, అక్కడ ఎలా ఉంటది మూర్తులు? అభయహస్తాలు ఇస్తారు. ఆ ఆశీర్వాదము అనేది స్థూలంగా తీసుకునేది కాదు. ఆశీర్వాదాలంటే సూక్ష్మంగా సంపాదించేది. ఎలా తీసుకునేది? సూక్ష్మంగా సంపాదించేది. ఈ సంగమ యుగంలో భగవంతుడు మనకు ఆశీర్వాదాల ఒక ఏం చేశాడు? ఖజానాన్ని ఓపెన్ చేసి పెట్టాడు. అందుకే కదా ప్రతిరోజు మురళీలో మనకేం వస్తుంది? వర్దాన్ వస్తుందా లేదా? ఎందుకు వస్తుంది వర్దాన్? వరదానం ఎవరైతే ఈ సంగమయుగంలో సంపాదించుకుంటారో వాళ్ళే జన్మ జన్మలు కూడా భక్తులకి ఆశీర్వాదంతో తృప్తి చేయగలుగుతారు. వాళ్ళ మూర్తుల దగ్గరికి వెళ్ళగానే ఆ మూర్తుల వైబ్రేషన్తోనే భక్తులకి ఏమైపోతుంది? ఆశీర్వాదం ఫీల్ వస్తుంది. ఎందుకంటే ఆశీర్వాదాలు కూడా పెద్ద గొప్ప ఖజానా.
మరి సంగమ యుగంలో మనమందరూ కూడా ఏమి సంపాదించుకోవాలి? మళ్ళీ పుణ్యఖాత, ఆశీర్వాదాలు, పుణ్యఖాత. ఈ రెండు ఉంటే వాళ్ళకి ఏ జన్మలో కూడా ఏ లోటు ఉండదు. అంటే ఏంటి? అడుక్కునేలాగా ఉండదు, కానీ సమయానికి అన్నీ వస్తాయి. ఇలా అనుకోవద్దండి, ఏమీ ఉండదంటే మరి మా బ్యాంకులో ఏమీ లేదు కదా అలా అనుకోవద్దండి. అన్నీ ఉంది అంటే వాళ్ళు స్థూల సంపదలు అవసరం పరంగా వస్తుంది, సూక్ష్మ సంపదలు వాళ్ళ దగ్గర బాగుంటుంది. అన్ని డబ్బులున్న వాళ్ళకన్నా వీళ్ళు ఖుషిగా ఉంటారు. వీళ్ళ దగ్గర ఏం లేదు, వీళ్ళు ఖుషిగా ఉంటారు. వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి, వాళ్ళు ఖుషిగా లేదు. వీళ్ళ దగ్గర ఏమీ లేదు, వీళ్ళు సంతోషంగా ఉన్నారు, సంతుష్టంగా ఉన్నారు. వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి, ఎప్పుడు కూడా బాధల్లోనే ఉంటారు. వీళ్ళ దగ్గర ఏమీ లేకపోయినా వీళ్ళు ప్రశాంతంగా నిద్రపోతారు. వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నా కూడా నిద్ర రాదు, నిద్ర మాత్రలు మింగి నిద్రపోతారు. అంటే అర్థం చేసుకోండి, భాగ్యం ఎట్లా తయారవుతుంది? మన పుణ్యఖాత నుండి తయారవుతుంది. మరి ఇలాంటి పుణ్యఖాతను ఎలా సంపాదించాలి? దాన్ని నేను మీకు అర్థం చేయిస్తాను. ఈ ప్రపంచంలో మనుషులు భక్తులయ్యి పుణ్యం చేసుకోవడానికి ఎక్కడెక్కడికి వెళ్తారు, ఎన్ని తిప్పలు పడతారు. కానీ భగవంతుడు మనకు గర్భైటే భగవాన్ మిల్గయా, ఇంట్లో కూర్చున్నా కూడా మనకు భగవంతుడు ప్రాప్తి అయిపోయాడు. కానీ ఆ పుణ్యం ఎలా చేసుకోవాలని మనం అర్థం చేసుకోకపోతే ఈ బ్రాహ్మణ జీవితంలో వచ్చి కూడా మనం ఖాళీ ఖాళీగానే అయిపోతాం.